ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్ మీద ఐడియా ఉన్న వాళ్ళకు హెయిర్ కట్, ప్లెడ్జింగ్, మార్జిన్ అనేవి కొద్దిగా ఐడియా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు దాని మీద అవగాహన లేకపోతే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, సింపుల్ ఎగ్జాంపుల్స్తో మీకు అర్థమయ్యే విధంగానే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పది మందికి షేర్ చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. First hair cut. So hair cut అంటే ఏంటంటే, మన దగ్గర ఎగ్జాంపుల్గా చెప్తాను, దాని ప్రకారం మీరు అర్థం చేసుకోండి. నా దగ్గర రిలయన్స్కి సంబంధించి ఒక లక్ష రూపాయల షేర్స్ ఉన్నాయనుకున్నాం అనమాట. సో ఈ లక్ష రూపాయలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేస్తానంటే, నాకు డబ్బు అవసరమయ్యి సో నేను ఏం చేస్తానంటే దీన్ని బ్రోకర్స్కి ప్లెడ్జ్ చేస్తానన్నమాట. సో ఈ ప్లెడ్జ్ చేయడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే, నేను చేసిన ఒక లక్ష రూపాయల షేర్స్కి హెయిర్ కట్ అప్లై చేస్తారు. హెయిర్ కట్ అనేది ట్వంటీ పర్సెంట్గా కానీ, సో ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఎగ్జాంపుల్గా ట్వంటీ పర్సెంట్ అనుకుంటే, సో మనకి ఇక్కడ మార్జిన్ అనేది ఎయిటీ పర్సెంట్ వస్తుందన్నమాట. ఎందుకు వీళ్ళు ఇక్కడ twenty percent hair cut apply చేశారు అంటే, ఒకవేళ మన స్టాక్స్ అనేది పడిపోతే, నేను నా దగ్గర ఉన్న రిలయన్స్ షేరు ఒక్కసారిగా భారీగా పతనం అయితే ఆ లాస్ని కవర్ చేయడానికి వీళ్ళు హెయిర్ కట్ అనేది అప్లై చేస్తారనమాట. సో మనకున్న లక్ష ఇవ్వరు అనమాట, దాంట్లో మార్జిన్ అప్లై చేసేసి, so hair cut sorry hair cut apply చేసేసి ట్వంటీ పర్సెంట్ మనకి ఎయిటీ థౌజండ్గా మనకి ఇస్తారనమాట. సో మీరు ఇక్కడ బాగా గమనించినారంటే నేను ఎగ్జాంపుల్లో ప్లెడ్జ్ అన్నాను అనమాట. ఈ ప్లెడ్జ్ అంటే ఏమిటి అంటే, ప్లెడ్జ్ అంటే మనకు డిమార్ట్లో ఉన్న మన షేర్స్ని ఏదైతే ఉంటామో అది బ్రోకర్స్కి కొల్లేటరల్గా ఇవ్వడం అనమాట. కొల్లేటరల్గా ఇవ్వడం అనమాట. అప్పుడు ఏమైపోతుందంటే మనం మన షేర్లను అమ్ముకోకుండా తాకట్టు పెట్టినట్టు అనమాట. సో ఈ తాకట్టు పెట్టారంటే ఇక్కడ ఇంకోటి యూజ్ చేశాను, మార్జిన్ అన్నాడు కదా. సో మార్జిన్ అంటే ఏం లేదు, మనం చేసిన ఏదైతే మనం షేర్స్ని ప్లెడ్జ్ చేసాం కదా, ఆ షేర్ వాల్యూ ఏదైతే ఉందో మైనస్ హెయిర్ కట్ అప్లై చేసి ఎంతైతే వస్తుందో ఎయిటీ థౌజండ్ అని చెప్పాను కదా, ఆ ఎయిటీ థౌజండ్ వచ్చేసి మనకు హే మార్జిన్ అవుతుందన్నమాట. ఓకే, సో మళ్ళా ప్లెడ్జ్ చేయడం వల్ల నాకు డివిడెంట్ బోనస్లు అనేటివి వస్తాయంటే డెఫినెట్గా వస్తాయి. సో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ మనం సెల్ చేయలేమన్నమాట, మన షేర్స్ని సెల్ చేయలేమన్నమాట. అవి సెల్ చేయాలంటే డెఫినెట్గా మనం ఏం చేయాలంటే అన్ప్లెడ్జ్ చేయాలన్నమాట. అన్ప్లెడ్జ్ చేసిన తర్వాతే ఇది పాసిబుల్ అవుతుందన్నమాట. మళ్ళీ ఈ హెయిర్ కట్కి ప్లెడ్జ్కి మధ్య తేడా మీకు అర్థమయ్యే ఉంటుంది. సో హెయిర్ కట్ అంటే ఏంటంటే అది ఒక శాతం అనమాట. మీ షేర్ విలువపై తగ్గించి ఒక శాతాన్ని పెట్టడం అనమాట. అదే ప్లెడ్జ్ అనేది ఏంటంటే మనం చేసే యాక్షన్ అనమాట. అంటే ఏంటంటే మన షేర్స్ని కొలాటరల్గా ఇవ్వడం అనమాట. సో హెయిర్ కట్ అనేది ఎవరు నిర్ణయిస్తారంటే సెబీ అనేది నిర్ణయిస్తుంది అనమాట. సెబీ మళ్ళా హెయిర్ కట్ అనేది ఎంత శాతం ఉంటుందో మనకు స్టాక్స్ని బట్టి వేరే అవుతుంది అంటే డిఫరెంట్ అవుతుంది అంటే డెఫినెట్గా డిఫరెంట్ అవుతుంది. ఏ విధంగా అవుతుంది అనేది క్లియర్గా నేను చెప్తాను చూడండి అనమాట. సో మనకు నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న స్టాక్స్ అంటే వన్ టు ఫిఫ్టీలో ఉన్న స్టాక్స్కి మనకు వచ్చేసి ten to twenty percent hair cut ఉంటుందన్నమాట. అంటే టెన్ నుండి ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుందన్నమాట. అదే మిడ్ క్యాప్లో ఉన్న స్టాక్స్ అంటే ఫిఫ్టీ నుండి టూ ఫిఫ్టీ వరకు, సారీ ఫిఫ్టీ వన్ నుండి మనకి టూ ఫిఫ్టీ ఉన్న స్టాక్స్కి వచ్చేసి మనకి దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి థర్టీ పర్సెంట్ వరకు ఉంటుంది అనమాట. అదేవిధంగా పెన్నీ స్టాక్స్ అంటే small stocks two fifty plus ఉన్న స్టాక్స్కి వచ్చేసి మనకి ఫార్టీ లేదా అంతకంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు సెబీ నిర్ణయిస్తుంది అనమాట. మళ్ళా ఈ మార్జిన్ అండ్ ఇంట్రెస్ట్ ఎలా పనిచేస్తాయి అంటే, సో మీరు మార్జిన్ ట్రేడింగ్ మీరు మార్జిన్ ట్రేడింగ్ కోసం ప్లెడ్జ్ చేస్తే సో బ్రోకర్స్ మీకు ఎయిటీ పర్సెంట్గా మార్జిన్ ఇస్తాడనమాట. అంటే ఎయిటీ థౌజండ్ మీకు ఇస్తుంది వన్ ల్యాక్స్లో అనమాట. కానీ ఈ మార్జిన్ పై మనకి రోజువారీ ఇంట్రెస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అనమాట. సో పర్ డే ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో జీరోధా లాంటి బ్రోకర్స్ వచ్చేసి ఇంట్రెస్ట్ ఎలా వసూలు చేస్తారంటే మనకి eighteen to twenty percent twenty four percent yearly వసూలు చేస్తారనమాట. అదే మనం లోన్ ఎగ్నెస్ట్ తీసుకున్నాం అనుకో, సో లోన్ ఎగ్నెస్ట్ షేర్స్ అంటే మనకి ఏదైనా పర్సనల్ యూజ్ ఉండి తీసుకున్నాం అనుకో, మనకి nine to twelve percent yearly ఉంటుంది అనమాట. ఓకే, సో మీరు ట్రేడింగ్ చేయడం వల్ల ఏంటంటే బ్రోకరేజెస్ కూడా మన బ్రోకర్స్కి వస్తుంది అనమాట. సో మిమ్మల్ని మళ్ళీ ఎవరు మోసం చేయకోకుండా ఇవన్నీ ప్లాన్డ్గా పెట్టాలంటే మీరు మీ demat account, trusted demat accounts అంటే మనకి జీరోధా, అప్స్టాక్స్, పేటిఎం అని ఇలా ఏదైతే మీరు ట్రస్టెడ్గా ఉంటారో దాని ద్వారా లాగిన్ అయ్యేసి సిడిఎస్ఎల్ are NSDL link ద్వారా మీరు ఈ ప్లెడ్జింగ్ ఇవన్నీ మీరు తీసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ బ్రోకర్స్కి ఏం లాభము ఈ ప్లెడ్జ్ చేయడం వల్ల, హెయిర్ కట్ యూజ్ చేయడం వల్ల మనకేం లాభము అంటే మనకు లిక్విడిటీ వస్తుంది అనమాట. లిక్విడిటీ వస్తుంది అంటే మన దగ్గర డబ్బు ఉంటుంది, దానివల్ల మనం ట్రేడింగ్ చేసుకోవచ్చు లేదా మన పర్సనల్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మన షేర్స్ని అమ్మకోకుండా మనకు ఉండడం వల్ల మనకి దాని నుండి ఏమైనా డివిడెంట్ కానీ లేదా తర్వాత బోనస్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత బ్రోకర్స్కి ఏం లాభము అంటే బ్రోకర్స్కి డెఫినెట్గా సో ఇంట్రెస్ట్ అనేది ఒకటి వస్తుంది. అదేవిధంగా మన ట్రేడింగ్ చేయడం వల్ల మార్జిన్ ఇస్తారు కదా మనకి, ఆ మార్జిన్ వల్ల ఏంటంటే మనం ట్రేడింగ్ చేస్తాం కదా, సో ప్రతిరోజు మనకు వాళ్ళకు బ్రోకరేజ్ ఛార్జెస్ కూడా వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నానంటే హెయిర్ కట్ అంటే మీ షేర్ విలువపై తగ్గింపు అనమాట. అదేవిధంగా ప్లెడ్జింగ్ అంటే షేర్లను మోనటైజ్ చేయడం లేక కొలాటరల్గా ఇవ్వడము అన్నమాట. ఈ రెండు మీకు స్పష్టంగా అయితే స్టాక్ మార్కెట్ మీద మీకు పర్ఫెక్ట్ అవగాహన ఉన్నట్లే అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఫైనాన్స్కి సంబంధించి ఏవి మనం తెలుగులో నేర్చుకోవాలంటే డెఫినెట్గా రమణ డిజిటల్ మీడియాని సపోర్ట్ చేసి షేర్ చేయాలి. Thank you friends, thank you all.